హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అనుకుంటున్నారా? కాఫీ ఫేస్ ప్యాక్ అండి. ఈ ప్యాక్ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా నో కెమికల్ కాబట్టి ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఇది ముందు నుంచే గనక ఈ ప్యాక్ మీరు వాడుకుంటే గనక మీ స్కిన్ అనేది భవిష్యత్తులో ముడతలు పడకుండా మంచి కలర్తో పాటు మీరు ఎంత చామంచాయ కలర్ అయినా సరే ఫుల్ కలర్తో మెరిసిపోతారండి. అంత బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇందులో ఏ రకమైనటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి మనం ఇంట్లోనే హ్యాపీగా తయారు చేసే ఫేస్ ప్యాక్ కాబట్టి ఈ ప్యాక్ని ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వేసుకొని మీ స్కిన్ని అందంగా చేసుకోవచ్చండి. వారంలో 4 సార్లు వేసుకుంటే చాలు, మీ స్కిన్ అనేది తళతళ మెరుస్తూ ఒరిజినల్ రంగు అండి. మీ స్కిన్ మీద ఉన్న నల్లటి మురికంతా పోయి మీ అసలు రంగు మంచి మెరుపుతోటి బయటపడుతుందండి. కావాలంటే పద్మాస్ ప్రొడక్ట్స్లో 365 రోజులు అవైలబుల్గా ఉంటుంది. ఆర్డర్ చేసుకోవచ్చు స్క్రీన్ మీద నెంబర్కి.